So Nalgonda district police ప్రత్యేకంగా task force and also local police of Peddavoora P S and Haliya P S in coordination with other departments, concerned departments, revenue, civil supplies, ఒక జాయింట్ టాస్క్ చేశారు. After the instructions from the top, the government has taken a view that uh, we have to go very strong with any type of danda activities in the district pertaining to public distribution system. So on those lines, మన వాళ్ళు చాలా వర్కౌట్ చేసి ఒక ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనకి we caught P D S rice which is about five and half I mean five five and half quintals, substantial amount of P D S rice transport చేస్తూ మనకి లారీస్ స్టేజ్ వన్ గోడౌన్ నుంచి డైరెక్ట్ రైస్ మిల్స్కి రైస్ మిల్కి వెళ్తూ రైస్ మిల్లో అన్లోడ్ చేస్తూ అక్కడ పట్టుబడడం జరిగింది. డీటెయిల్స్కి వస్తే stage one godown that is there in Nalgonda నుంచి పెద్ద ఊరాలో ఉన్నటువంటి అమ్మా రైస్ మిల్కి వీళ్ళు స్టేజ్ టూ కాంట్రాక్టర్స్ వాళ్ళకి సంబంధించిన లారీలో జీపీఎస్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నారని తెలుస్తుంది అట్ the moment. దొంగతనంగా రికార్డ్స్ని ఫర్జ్ చేసి అక్కడ ఉన్నటువంటి స్టేజ్ వన్ గోడౌన్లోని స్టాక్ ఉన్నటువంటి పీడిఎస్ రైస్ని రైస్ మిల్కి అక్రమంగా తరలించి అక్కడ అన్లోడ్ చేస్తూ మన వాళ్ళకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం జరిగింది. అప్పుడు మనం ఒక కేసు చేసాము, that is ninety one by twenty four of Peddavoora P S limits. ఆ కేసు విచారణ చేస్తూ మనకి ఇంకొక వాస్తవం తెలిసింది ఏంటి అంటే ఈ లారీనే కాదు ఇంకొక లారీ కూడా అన్లోడ్ చేయడానికి ఇదే రైస్ మిల్కి వస్తుందని. మన వాళ్ళు ఆ లారీని ఇంకొంచెం దూరంలోనే ఇంటర్సెప్ట్ చేసి ఇంకొక కేసు చేయడం జరిగింది. అది Haliya P S ninety one by two thousand twenty four crime number కింద నమోదు చేయడం జరిగింది. If you want me to explain very briefly, because you won't understand unless I show this to you.
See, this is part of a bigger crime, but మనకు ఇప్పుడు ఈ ఇన్స్టెన్స్లో ఏదైతే క్రైమ్ జరిగిందో దానికి సంబంధించి అన్ని ఆధారాలు సేకరించి ఎవిడెన్స్ సాలిడ్గా మనము ప్రొడ్యూస్ చేసి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా except except perhaps more accused వాళ్ళు ఇంకా వెలుగులోకి వస్తారు మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్తున్న టైంలో. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలించడం జరిగింది. సో వీళ్ళలో మనకి హాలియా పిఎస్ కేసులో నలుగురు అక్యూజ్డ్ ఉన్నారు అండ్ పెద్దవూర పిఎస్ కేస్ దాంట్లో ఎనిమిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. I think there are apprehensions that చిన్న వాళ్ళనే పట్టుకుంటారు, పెద్ద వాళ్ళని పట్టుకోరు అనేసి. అట్లాంటిది ఏమీ లేదు. We are going strictly by scientific evidence, scientific investigation methods and evidence collection. So మీరు చూసినట్లు అయితే మనం ఎవరిని స్పేర్ చేయట్లేదు. మనకి ఎవిడెన్స్ ఉంది అంటే కంపల్సరీగా వాళ్ళని మనము ప్రొడ్యూస్ చేస్తున్నాము. మీకు వీళ్ళు అక్యూజ్డ్ లిస్ట్ కూడా ఇస్తాము. We are giving it in the press note. So వాళ్ళు ఏ విధంగా దీనికి కనెక్టెడ్ ఉన్నారు అనేది కూడా ప్రెస్ నోట్లో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ యాక్టివిటీ అనేది మరిన్ని ప్లేసెస్లో మరిన్ని సందర్భాల్లో జరిగి ఉండవచ్చు. బట్ మనకి ఈ కేసులో ఎవిడెన్స్తో పాటు దొరికారు. సో వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. So we are very strict about it. నేను నా పర్సనల్ టీమ్ని యూజ్ చేసి ఎలాంటి లోకల్ ప్రెషర్స్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చూసుకోవడానికి ప్రత్యేకంగా చాలా మానిటర్ చేసి ఈ కేసుని ఫాలోఅప్ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ఇప్పటివరకు దాదాపు అన్ని అరెస్ట్స్ అయిపోయినాయి. బట్ ఇంకా కూడా మనకి తెలియాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆరా తీస్తున్నాము. Any move we make will be based on evidence. మాకు ఎవిడెన్స్ ఉంటేనే we will step in. So that can be assured. And accused ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదు, ఇది కూడా చెప్తున్నాము. So I mean, this is this may be a warning to people who are doing illegal activities and disrupting the system of P D S and causing huge losses to the exchequer and also causing huge loss to the uh, public uh, resources.